Matthew, whoever want to be my disciple must deny themselves and take up the cross daily and follow me.
మత్తయి సువార్త, నన్ను వెంబడింపగోరిన వారు వారు సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి అని చెప్తూ ఉన్నాడు.
So take up the cross means definitely death.
నువ్వు నా సిలువను ఎత్తుకొను అనంటే ఖచ్చితంగా వంద శాతం మరణం.
So like a kernel of wheat falls to the ground and dies, it remains only a single seed. If it dies, produces more seeds.
కాబట్టి ఆ విధంగా ఒక గోధుమ గింజ భూమిలో వేస్తేనే కానీ ఏ విధంగా అది ఫలభరితంగా ఉండదో అలాంటి జీవితం.
So here, that is not the end. It produces more.
ఇక్కడ ఈ గోధుమ గింజ అది భూమిలో వేసి చనిపోయింది కదా, ఇంకా దాని జీవితం అంతం కాదు అక్కడ, అది నూరంతలుగా ఫలింపును తీసుకొని వస్తుంది.
So the Old Testament, God's children will go and give the sacrifice in the temple.
So పాత నిబంధనలో మనం ఆలోచించినట్లయితే దేవుని ప్రజలు దేవుని మందిరానికి వెళ్ళి అర్పణలు చెల్లిస్తారు.
So the sacrifice will be burned.
ఆ బలి అది దహించబడుతూ ఉంది.
So it will be accepted by the Lord.
So అది దేవునికి ప్రీతికరమైన హోమముగా అంగీకరించబడుతుంది.
So after the sacrifice, only the ashes will be remain.
So అక్కడ మనం ఆలోచించినట్లయితే ఈ బలి ఎప్పుడైతే దహించబడుతూ ఉందో అక్కడ మిగిలేది ఏంటంటే బూడిద.
So if we are sacrificing, the original shape will go. We can, after sacrificing, we cannot get the goat or we cannot get the sheep, we cannot get the dove. Only ashes will be there.
So కాబట్టి ఆ విధంగా మనము దేవునికి ఏదైనా అర్పించినప్పుడు మనం చూసినట్లయితే ఒకవేళ గొర్రె పిల్లను మనం అర్పించాము కదా, ఎద్దును మనం అర్పించాము, ఒక పావుర పిల్లను మనం అర్పించాము అని అంటే అది బూడిదైపోతుంది. తిరిగి మనం గొర్రె పిల్లను పావురాన్ని మనం పొందలేము.
So we have to commit ourselves as a living sacrifice.
ప్రియులారా, మనం ఇక్కడ ఏం గమనిస్తున్నామంటే ఆ విధంగా మన యొక్క జీవితాన్ని సజీవ యాగముగా దేవునికి సమర్పించాలి.
So that's the thing Paul writes to Romans in chapter twelve verse one.
కాబట్టి అదే విషయాన్ని అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి పన్నెండవ అధ్యాయంలో రాస్తున్నాడు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
So taking the cross and following the Lord Jesus Christ means for this world we are died.
కాబట్టి సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి అని ప్రభు అంటూ ఉన్నాడు అంటే అర్థం చేసుకోవాలి ఏమిటంటే ఈ లోకము కొరకై మనం చనిపోయాము.
So we committed ourselves to the Lord as a living sacrifice.
మనల్ని మనము దేవునికి సజీవ యాగముగా అర్పించుకున్నాము.
So Colossians chapter two verse twenty, Paul says, I have been crucified with Christ, no longer live, but Christ lives in me.
గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనాన్ని మనం చూస్తున్నట్లయితే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు.
So,
నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను.
so Colossians six fourteen, he says, I have been crucified, uh, which the Christ uh, world has been crucified to me, I to the world.
ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనం, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని అందును అతిశయించుట నాకు దూరమవును గాక, దాని వలన నేను లోకమునకును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము.
So taking up the cross and following the Lord Jesus Christ means to die for sinful nature, die for self-decision, die for self-ways and self-action.
కాబట్టి నా సిలువను ఎత్తుకొని మీరు వెంబడించండి అనంటే మన యొక్క పాప నైజము దానికి చావడం, మన యొక్క స్వంత ఇష్టాలకు మనము చనిపోవడం, ఏది కూడా నా అనేది లేకుండా సమస్తం దేవుని చిత్తానికి అప్పగించుకోవడం.
So die means anybody appreciate, it will not affect. Anybody depreciate, it will not affect. Because dead body will not recognize anything.
కాబట్టి చనిపోయాము, ఒకరు మనల్ని అభినందించినా ఒకరు మనల్ని తృణీకరించినా ఆ శవానికి ఏమీ తెలియదు.
So Psalm twenty-two verse six, King David says, I am a worm, not a man.
కీర్తన ఇరవై రెండు ఆరు మనం గమనించినట్లయితే దావీదు అంటూ ఉన్నాడు, నేను నరుడను కాను, నేను పురుగును.
So different between the worm and snake.
So ఇక్కడ మనం గమనించినట్లయితే పురుగుకు తర్వాత నత్తకు ఉన్న వ్యత్యాసం.
So the worm, you give any trouble, it will not react.
మనము ఆ పురుగుకు ఎలాంటి కష్టం పెట్టినా అది మనల్ని తిరిగి కరవదు, మనకేం చేయదు.
For snake, if you give little trouble, it will react.
కానీ అదే పాముకు మనం కొంచెం కదిలించినట్లయితే మనల్ని కాటేస్తుంది.
So the Lord wants us to be like a worm. That's what King David says, I am a worm.
so so దేవుడు మనం ఆ విధంగా పురుగు వలె ఉండాలని కోరుతూ ఉన్నాడు.
So, so we need action in our life, no reaction.
So మన యొక్క జీవితంలో స్పందన అవసరము, ప్రతిస్పందన అవసరం లేదు.
Somebody telling some bad about us, immediately we are getting Angry and reacting.
So ఎవరైనా మన గురించి ఏదైనా మాట్లాడితే వెంటనే మనం కోప్పడి దానికి అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటాము.
In Tamil, one man wrote many books. He is a great philosopher.
ఒక తమిళ్లో ఒక తత్వజ్ఞాని అనేకమైన పుస్తకాలు రాశాడు.
So he was a millionaire.
ఆయన కోటీశ్వరుడు.
So he looked for the life. It is a meaningless living in a palace, meaningless to live with all this luxurious. He became a sadhu.
ఆయన తనకున్న సమస్తం, ఆయన పెద్ద భవనాల్లో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు కదా, ఇవంతా కూడా అర్ధరహితమైన జీవితం అని చెప్పేసి ఆయన ఒక సాధుగా మారాడు.
So he left everything.
ఆయనకున్న సమస్తాన్ని ఆయన వదిలిపెట్టాడు.
So one day, this millionaire became a sadhu. He was lying down in the field, sleeping.
So ఒకరోజు ఈ కోటీశ్వరుడు సాధుగా మారాడు, ఒక పొలంలో పడుకున్నాడు.
Two young girls are going to the village well to take the water.
So ఆ దారి గుండా ఇద్దరు యవన స్త్రీలు నీళ్లు చేదుకోవడానికి వారు వెళ్తూ ఉన్నారు.
So one girl knows about this great man.
So ఒక అమ్మాయికి ఈ వ్యక్తి చాలా గొప్పవాడనే విషయం ఆమెకు తెలుసు.
He is telling her friend, you know, he such a millionaire, lot of palaces, property, he left everything, he became a sadhu. He is a holy man of God.
So కాబట్టి ఆరుడు ఆయనకు భవనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ వదిలిపెట్టి ఆయన ఒక సాధుగా మారాడు అని చెప్తూ ఉంది.
He left everything.
ఆయన అన్నీ వదిలిపెట్టాడు.
The other girl told her, I don't think he left everything.
ఒక అమ్మాయి అన్నది, నేను అనుకోను ఈయన అన్ని వదిలిపెట్టాడని.
So why you are telling like that?
So ఈ అమ్మాయి అడిగింది, ఎందుకు ఆ మాట అంటున్నావు?
That girl told her when he was in the palace, in his house, he used to sleep with having a pillow.
So కాబట్టి ఆయన తన యొక్క రాజభవనంలో ఉన్నప్పుడు ఆయన తలదిండు పెట్టుకుని పడుకునేవాడు.
So now he is sleeping in the field.
ఇప్పుడు ఆయన ఈ పొలంలో పడుకున్నాడు.
You see, where is his head? His head is on the field edge. He want little height. He is putting his head on the edge of the field. He is sleeping. He is not able to leave that. Then what is the sadhu?
ఆమె So ఇప్పుడు ఆయన సాధు అయ్యాడు, నువ్వెందుకు ఆ మాటలు అంటున్నావు అని అంటే, అప్పుడేమో దిండు మీద పడుకునేవాడు, ఆ దిండు యొక్క సుఖాన్ని వదలలేక ఇప్పుడు ఈ పొల గట్టు మీద ఆయన పడుకొని ఉన్నాడు అని చెప్పింది.
So these two girls went to the well, taken the water, they are coming back.
So ఆ విధంగా వారు బావి దగ్గరికి వెళ్ళారు, నీళ్ళు తోడుకొని వారు తిరిగి వస్తూ ఉన్నారు.
So The, this sadhu now, he taken the head from the, the edge of the field, you put it in the plain land, he is sleeping.
So ఇప్పుడు ఏం చేశాడు? ఆ గట్టు మీద తల తీసేసి మామూలు ఆ పొలంలో పడుకున్నాడు ఆయన.
So now this girl told, now you see, you are agreeing she is a real sadhu or not.
So అప్పుడు ఆ అమ్మాయి అన్నది, ఇప్పుడు చూడు, నువ్వు ఇందాకేమో ఆయన తల దిండులాగా పెట్టుకుని పడుకున్నా అన్నావు, ఇప్పుడు తీసేసాడు పడుకున్నాడు, కనీసం ఇప్పుడైనా చెప్పు ఆయన సాధువా కాదా అని.
She said, first I have little idea sadhu, now I am telling, he is not at all a sadhu.
So ఆమె అన్నది, ఇంతకుముందు అయినా కొంచెం నేను ఆయన ఒక సన్యాసి అంటే నేను నమ్మేదాన్ని, ఇప్పుడు మట్టుకు నాకు ఏ- ఏ కోశానా నేను ఆయన నమ్మను అని అన్నది.
So why you are telling like that?
ఎందుకు ఆ విధంగా అంటున్నావు?
Two young girls are going to take water, whatever they are talking, this sadhu, why he is keenly listening, these girls are speaking.
So కాబట్టి అప్పుడు ఆ ఇంకొక అమ్మాయి అంటుంది కదా, ఇద్దరు యవనస్తులైన అమ్మాయిలు వెళ్తూ ఉన్నారు, వారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఒకవేళ నిజంగా ఆయన సన్యాసి అయితే ఎందుకు మన మాటలు వినాలి?
At that time he wrote a very big, beautiful photo, poem.
ఆ సమయంలో ఈ వ్యక్తి ఒక మంచి ఆ, పద్యం రాశాడు ఆయన.
So, so that live like a dead body in this world.
ఆయన రాసిన మాట ఆ పద్యంలో ఒక పదం ఏంటనంటే, ఈ లోకంలో ఒక శవములా నువ్వు బ్రతుకు.
So, if you are putting the body in the ice, if you are putting the body in the heat, nothing will affect.
శవాన్ని తీసుకెళ్లి ఐస్ గడ్డల మీద పెట్టినా, ఎండలో పారేసినా దానికేమీ ఎవరితో నిమిత్తం లేదు.
So, taking the cross means world and world related things, we are dead.
కాబట్టి నా సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి అని అంటే లోకము దాని ఆశలు మనకు చనిపోయి ఉన్నాయి.
The third thing, taking up the cross means definitely victory.
కాబట్టి మూడవది, నా సిలువను ఎత్తుకొనండి అని దేవుడు చెప్తూ ఉన్నప్పుడు మనం గమనించాలంటే ఖచ్చితంగా మనకు విజయం వస్తుంది.
So Hebrews chapter twelve, verse two.
కాబట్టి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన ఆ, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
So the way of cross will take to victory.
ఇక్కడ గమనించాలి, సిలువ మార్గము మనల్ని విజయానికి నడిపిస్తుంది.
Way of cross to take to throne.
కాబట్టి సిలువ మార్గం మనకు సింహాసనానికి తీసుకుని వెళ్తుంది.
Kernel of wheat
ఒక్కసారి ఆలోచించండి, గోధుమ గింజ
separated,
విభజి అంటే ప్రత్యేకపరచబడింది, మరణించింది,
dead, sixty, thirty, hundred wheats.
ముప్పై అంతలు, అరవదంతలు, నూరంతల ఫలింపునిచ్చింది.
David Livingstone taken the cross and went to the Africa.
So David Livingstone అనే ఆ వ్యక్తి సిలువనెత్తుకొని ఆఫ్రికాకు వెళ్ళాడు.
Today, sixty-five percent of the African Christians.
ఈరోజు మనం గమనించినట్లయితే ఆఫ్రికా దేశంలో అరవై ఐదు శాతం క్రైస్తవులుగా మారారు.
So in our country, Northeast Mizoram is one state.
So మన దేశంలో ఈశాన్య ప్రాంతంలో మిజోరం ఒక రాష్ట్రం.
So Mizo people are headhunters.
మిజోరంలో ఆ ప్రజలు వారు నరమాంస భక్షకులు వాళ్ళు.
So whichever the house is having more human head, he is considered to be the great leader.
కాబట్టి ఏ గృహములో ఎక్కువ పుర్రెలు ఉంటాయో అతడు ఆ గ్రామానికి ఆ నాయకుడుగా, అధిపతిగా ఉంటాడు.
hundred thirty-five years before, the Presbyterian missionaries and Baptist missionaries, they went to the Mizo, yeah, Mizoram, they shared the gospel.
ఆ విధంగా నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ప్రెస్బిటేరియన్ చర్చ్ వాళ్ళు, బ్యాప్టిస్ట్ చర్చ్ వాళ్ళు వెళ్ళు మిజోరంకు దేవుని యొక్క సువార్త ప్రకటించారు.
So today, Mizoram hundred percent Christian state.
ప్రియులారా, ఈరోజు మనం మిజోరం వంద శాతం క్రైస్తవ రాష్ట్రంగా చూస్తూ ఉన్నాం.
The chief minister Christian, all the ministers Christian.
ఆ విధంగా చీఫ్ మినిస్టర్ క్రిస్టియన్, మినిస్టర్లందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్నవారు.
So taking the cross definitely will take us to the victory.
So ఆ విధంగా మనము సిలువనెత్తుకున్నట్లయితే తప్పక విజయం మనదే.
But devil doesn't like us to take the cross.
కానీ ఆ అపవాది మనము సిలువనెత్తుకోవడం వాడికి ఇష్టం ఉండడు.
So he disturbed Jesus also. One day Jesus was explaining, I am going to Jerusalem, there I am going to be taken, I am going to be crucified. Then Peter slowly calling him, you don't speak all these things. You should, it should not happen to you.
కాబట్టి ఆ అపవాది యేసును కూడా కలవరపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు అంటూ ఉన్నాడు, యేసు ప్రభు అంటున్నాడు, నేను చనిపోవాలి, నేను వెళ్ళాలి అని అంటే పేతురు అంటున్నాడు, ప్రభా అది నీకు దూరమవునుగాక.
Matthew chapter sixteen, twenty-three, Jesus stand and said to Peter, get behind me, Satan.
So కాబట్టి ఆ, పద మత్తయి పదహారు ఇరవై మూడు మనం చూసినట్లయితే అక్కడ అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము,
So you are a stumbling block to me.
నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు,
You don't have the mind of God.
నీవు మనుషుల సంగతులనే తలంచుతున్నావు కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పెను.
So you, you are A human concerns.
So ఇక్కడ మానవ సహజమైన శ్రద్ధలు మనం కలిగి ఉంటున్నాము.
So then Jesus said, whoever want to follow me, take up my cross and follow me.
So యేసు ప్రభు అందుకొరకు అంటున్నాడు, నన్ను వెంబడించాలనుకున్నప్పుడు నా సిలువనెత్తుకొని మీరు వెళ్ళండి.
So God, Sadhu Sundar Singh, a great man of God, once said, if you want to take the cross, this world only you can take.
So Sadhu Sundar Singh గారు గొప్ప దైవజనుడు, ఆయన అన్నమాట ఏంటనంటే, నువ్వు ఒకవేళ సిలువను ఎత్తుకుని నువ్వు నడవాలని నువ్వు తీర్మానం చేసుకున్నట్లయితే ఈ లోకం ఒక్కటే ఆ సిలువను ఎత్తుకునే స్థలం.
So if you are not taking the cross and following the Lord Jesus Christ, you cannot follow the, the crucified the Lord Jesus Christ in heaven.
కాబట్టి నువ్వు సిలువనెత్తుకుని నువ్వు నడిచినట్లయితే ఇది నువ్వు పరలోకం వరకు తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదు.
So let us take the cross and follow the Lord.
ప్రియులారా, ఈ సిలువనెత్తుకొని మన విశ్వాస యాత్రను కొనసాగించుదాం.
Let us have a concern for the needy people.
ఆ విధంగా అవసరతలు కలిగి ఉన్న వ్యక్తుల ఎడల మనము ఆసక్తి కలిగి మనం ఉందాం.
So let us have our treasure in heaven.
So ఆ విధంగా పరలోకంలో మన కొరకు ధనాన్ని కూర్చుకుందాము.
So you involve in church work, involve in the mission work, you use your gifts, talent, everything for the Lord.
దయచేసి స్థానిక సంఘంలో, మీ యొక్క సంఘంలో మీరు పాలిభాగం కలిగి ఉండండి. సువార్తీకరణలో మీరు పాలిభాగం కలిగి ఉండండి. దేవుడు మీకు ఇచ్చిన తలాంతులను, వనరులను అన్ని ఆయన సేవ కొరకు ఉపయోగించండి.
So use your talent, use your money for God's work. You will have a great treasure, treasure in heaven.
ఆ విధంగా మీ తలాంతులను, మీ యొక్క ఆస్తిని, దేవుడు మీకు ఇచ్చిన అన్ని దేవుని రాజ్యవ్యాప్తిలో మీరు ఉపయోగించండి.
So small way, big way, involved in the God's work.
నేను మీకు మనవి చేసేది, చిన్నదా పెద్దదా ఇంకే విధంగానా దేవుని సేవలో పాలిభాగం కలిగి ఉండమని నేను మీకు మనవి చేస్తున్నా.
Take a box, you save some money and give it for God's work.
ఆ విధంగా బయట బాక్స్ ఉంది, ఒకటి తీసుకుని ప్రియులారా కొంత సొమ్మును మీరు ఆదా చేసి సేవకి ఇవ్వండి.
Adopt a village, give monthly four thousand rupees. One village will come to the Lord, your treasure will be saved in heaven.
ఆ విధంగా ఒక గ్రామాన్ని దత్తు తీసుకోనండి, పరలోకంలో మీ కొరకు ధనాన్ని మీరు కూర్చుకుంటారు. నాలుగు వేల రూపాయలు నెలకు అవుతుంది.
Take, take up the cross and follow the Lord.
So ఇక్కడ హెచ్చరించబడుతూ ఉన్నాం ఏమిటి అనంటే, సిలువనెత్తుకొని దేవుణ్ణి వెంబడించాలి.
Live a separated holy life.
So దేవుని కొరకై ప్రత్యేకించబడిన పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉందాం.
Not involve anything related to this world.
ఈ లోక సంబంధమైన ఏ విషయాల్లో మనము పని కలిగి ఉండకుండా పరలోక చింతన కలిగి మనం ఉందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ కూడికని ఈ విధంగా మీరు దీవించిన విధానంకై మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతమంది జనం నాయన మీ యొక్క స్వరాన్ని విన్నారు. ఈ సమయంలో మీరు వారితో మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన మీ యొక్క సిలువ శక్తిని ప్రతి ఒక్కరూ అనుభవించడానికి సహాయం చేయండి ప్రభువా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్న మీ పిలుపును ప్రతి ఒక్కరూ అంగీకరించడానికి సహాయం చేయండి ప్రభువా. మీ యొక్క చేతులు తండ్రి దినమెల్లా మీరు చాచి ఉంచారు అని గ్రహించడానికి సహాయం చేయండి ప్రభువా. ఎవ్వరు మీ మాటకు నాయన మీ స్వరానికి అవిధేయులుగా ఉండకుండా ఈ సమయంలో నాయన మీరే వారి హృదయాన్ని మెత్తనపరచమని వేడుకుంటూ ఉన్నాం. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఎవరిని త్రోసివేయక అందరూ మీ దగ్గరికి రావాలని, మీరిచ్చే ఆ యొక్క సమృద్ధి అయిన జీవాన్ని వారు అనుభవించాలని నాయన మీరు కోరుతూ ఉన్నందుకే మీకు స్తోత్రాలు ప్రభువా. మహిమ, ఘనత, ప్రభావాలు ఈ సమయంలో మీకే ఆరోపిస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేక సమయంలో మీ కొరకు తీర్మానం చేసుకున్న వారిని నాయన మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నాయన ఆ విధంగా వారి హృదయాన్ని కఠినపరుచుకుని ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటే మరొకసారి వారితో మీరు మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. మీ యొక్క ప్రేమ ప్రవాహం నాయన వారు అనుభవించడానికి సహాయం చేయండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఈ సమయంలో ఆరోపిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, స్వస్థత కలిగిన, రక్షణ కలిగిన నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాం మా తండ్రి. ఆమేన్.